ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారికి స్వాగతం. మీ జీవితానికి సంబంధించిన అన్ని విషయాలను జ్యోతిష్యం ఆధారంగా తెలియజేస్తూ సరైన మార్గాన్ని చూపించే మా ఛానల్ కి స్వాగతం. మీ రోజువారీ జీవితం, సంబంధాలు, ఆర్థిక పరిస్థితి, ఆరోగ్యం మరియు వృత్తిపరమైన ఎదుగుదల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సెప్టెంబర్ నెలలో ధనుసు రాశి వారి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుంది? ఈ సెప్టెంబర్ నెలలో మీకు కష్టాలు ఎందుకు ఎదుర్కోవచ్చు? వాటిని అధిగమించడానికి జ్యోతిష్యపరంగా ఎలాంటి మార్గాలున్నాయి? అతి విశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మీకు ఎలాంటి నష్టాలు తెచ్చిపెట్టగలవు? ఈ నెలలో పెట్టుబడులు పెట్టడం మంచిదేనా? ఈ ముఖ్యమైన ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో ఉన్నాయి. ఈ సమాచారం మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. స్నేహితులారా, అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారికి ఈ సెప్టెంబర్ నెల ఆర్థిక పరిస్థితి కొంత కష్టంగా ఉండబోతుంది. జ్యోతిష్య ప్రకారం దీనికి ప్రధాన కారణం మీ వ్యయ భావాన్ని అధిపతి మీ జీవన స్థానంలో కూర్చోవడం. అంటే మీ ఖర్చులు మీ ఆదాయానికి మించిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ నెల ప్రారంభంలోనే మీ ఖర్చు అడ్డు అదుపు లేకుండా పెరిగిపోవచ్చు. ఇది మిమ్మల్ని తీవ్రమైన ఆర్థిక ఒత్తిడిలోకి నెట్టేస్తుంది. అంతేకాకుండా శుక్రుడి ప్రభావం వల్ల మీకు రహస్యమైన మరియు ఊహించని ఖర్చులు కూడా ఉండవచ్చు. ఉదాహరణకు ఇంట్లో ఏదైనా వస్తువు రిపేర్ రావడం, కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు వల్ల వైద్య ఖర్చులు పెరగడం లేదా అనుకోని ప్రయాణాలు చేయడం వంటివి జరగవచ్చు. ఇవి మిమ్మల్ని మరింత ఆర్థిక ఇబ్బందుల్లోకి నెట్టేయవచ్చు. ఈ సమస్యలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే నిరాశ పడవలసిన అవసరమైతే లేదు. ఈ కష్టాలన్నీ అధిగమించడానికి కొన్ని సానుకూల అంశాలు కూడా ఉన్నాయి. శనిదేవుడి దయ వల్ల మీకు కుటుంబ ఆస్తి నుండి ధనలాభం పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా పాత ఆస్తి అమ్మకం ద్వారా లేదా వారసత్వం ద్వారా మీకు డబ్బు వచ్చే సూచనలైతే ఉన్నాయి. ఈ సమయంలో మీ పితృ సంబంధమైన ఆస్తులపై దృష్టి పెట్టడం చాలా మంచిది. అలాగే రాహువు మీకు సహాయం చేస్తాడు. మీరు ధైర్యంగా ముందుకు వెళ్తే ఆర్థిక సంక్షోభం నుండి తప్పకుండా బయటపడతారు. మీ కఠోర శ్రమ మరియు అంకితభావం వల్ల ఈ నెలలో కొంత ఆదాయ వనరులు కూడా ఏర్పడతాయి. మీరు మీ ప్రధాన ఆదాయ వనరులతో పాటు పార్ట్ టైం పనిచేయడం లేదా మీ నైపుణ్యాలను ఉపయోగించి ఆన్లైన్లో ఫ్రీలాన్సింగ్ చేయడం వంటివి మంచి ఫలితాలు ఇస్తాయి. ఈ అవకాశాలు మీరు తప్పకుండా సద్వినియోగం చేసుకోవాలి. మరియు మిత్రులారా, ముఖ్యమైన తేదీలు మరియు తెలుసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, మీరు గమనించవలసిన మరో ముఖ్యమైన విషయం, మీకు శని సాటే నడుస్తుంది. దీనివల్ల కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో అతి విశ్వాసంతో మీరు తీసుకునే చిన్న నిర్ణయం కూడా మీకు భారీ నష్టాలను కలిగించవచ్చు. కాబట్టి ప్రతి అడుగు చాలా జాగ్రత్తగా వేయాలి. ఎందుకంటే మీ అంచనాలు తప్పైతే అది మీ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావం చూపిస్తుంది. మరియు సెప్టెంబర్ పదమూడు తర్వాత ఈ తేదీ తర్వాత మీ ఆర్థిక పరిస్థితుల్లో సానుకూల మార్పులు కనిపిస్తాయి. మీ ఆదాయం పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. సూర్యుడి ప్రభావం వల్ల మీ ఉద్యోగంలో పదవి మరియు గౌరవం కూడా పెరుగుతుంది. మీరు ఉద్యోగంలో ప్రమోషన్ లేదా జీతంలో పెరుగుదలను ఆశించవచ్చు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మరియు సెప్టెంబర్ పదిహేడు తర్వాత ఈ తేదీ తర్వాత ఏదైనా పెద్ద ఆర్థిక నిర్ణయం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. భారీ పెట్టుబడులు లేదా పెద్ద ఒప్పందాలు చేసుకునే ముందు నిపుణుల సలహా తీసుకోవడం చాలా మంచిది. ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు మీ ఆర్థిక భవిష్యత్తుకు ప్రమాదకరం. మీ పరిచయాలను మరియు నెట్వర్కింగ్లు పెంచుకోవడం ద్వారా కూడా మీకు కొత్త వ్యాపార అవకాశాలైతే లభించవచ్చు. మరియు మీరు చేయవలసిన మరియు చేయకూడని పనులేమిటంటే, ఈ నెలలో మీరు మీ ఆదాయం మరియు ఖర్చుల మధ్య సమతుల్యత పాటించాలి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవాలి మరియు బడ్జెట్ను అనుసరించాలి. ప్రమాదకరమైన పెట్టుబడులకు దూరంగా ఉండండి. షేర్ మార్కెటింగ్ లేదా ఇతర ఊహాజనిత పెట్టుబడులలో డబ్బు పెట్టకపోవడమే చాలా మంచిది. అలాగే కుటుంబ ఆస్తి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ ప్రణాళిక లేకుండా ఏ ఆర్థిక వివాదంలోనూ చిక్కుకోకండి. కుటుంబంలో ఒత్తిడి పెరగవచ్చు కాబట్టి ఇంటి సభ్యులతో కూడా ఆర్థిక విషయాల గురించి చర్చించేటప్పుడు ప్రశాంతంగా వ్యవహరించాలి. భారీ పెట్టుబడులు లేదా అప్పులు తీసుకోవడం మానుకోండి. ముఖ్యంగా నెల మొదటి భాగంలో తొందరపాటుతో ఆర్థిక నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రతి అడుగును ఆలోచించి ప్రణాళికబద్ధంగా వేయాలి. పరిహారాలు మరియు ఆధ్యాత్మిక మార్గం. ఈ ఆర్థిక సమస్య నుండి బయటపడడానికి భగవంతుడైన శ్రీరామ్ దేవుణ్ణి రామ్ దర్బార్ పూజ చేయండి. రామ్ రక్ష స్తోత్రాన్ని ఉదయం సాయంత్రం పఠించండి. శ్రీరాముడి గుడికి వెళ్లి పూజ చేసి కర్పూరంతో హారతి ఇవ్వడం వల్ల మీ జీవితంలో వచ్చే అడ్డంకులు తొలగిపోతాయి. శ్రీరాముడు రక్షా స్తోత్రం పఠించడం ద్వారా మీకు మానసిక ధైర్యం మరియు శక్తి లభిస్తుంది. ఇది మీకు కష్ట సమయంలో కూడా సహాయపడుతుంది. మరియు స్నేహితులారా, ఈ నెలలో మీ ధనుస్సు రాశి ఆర్థికంగా ప్రయాణం కొంత సవాలుతో కూడుకున్నది. అయినప్పటికీ మీరు సరైన ప్రణాళికలతో జాగ్రత్తగా వ్యవహరిస్తే తప్పకుండా విజయం సాధిస్తారు. గుర్తుంచుకోండి, కష్ట సమయాలు తాత్కాలికం. సమతుల్యత, జాగ్రత్త, ఆత్మవిశ్వాసం మరియు ఆధ్యాత్మిక మార్గాలు అనుసరిస్తే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీకు శుభం కలగాలని కోరుకుంటున్నాము. మరియు మిత్రులారా, మీ కుటుంబం, వైవాహిక జీవితం, ఆరోగ్యం మరియు మీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుందో మీరు తెలుసుకున్నారు. ఈ వివరాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాము. మీరు మీ జీవితంలో సానుకూలతను పెంచుకోవడానికి, మీకు వచ్చిన సమస్యలు ధైర్యంగా ఎదుర్కోవడానికి ఈ వీడియోలోని సలహాలను మీకు సహాయపడతాయి. మీ సమస్యలకు పరిష్కారం చెప్పిన మంత్రాలను కూడా తప్పకుండా జపించడం వల్ల మీకు మంచి ఫలితాలు కూడా లభిస్తాయి. మీకు ఏమైనా సందేహాలు లేదా ప్రశ్నలు ఉంటే దయచేసి కామెంట్ సెక్షన్ లో అడగండి. నేను మీకు సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులతో మరియు కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.